గం గణేశాయ నమః. వినాయకుడు విఘ్నరాజు, ద్వైమాతురుడు, గణాధిపతి, ఏకదంతుడు, హేరంబుడు, లంబోదరుడు, గజాననుడు, ఇలా వివిధ పేర్లతో వినాయకుడిని వివిధ రూపాల్లో, వివిధ ఆకారాల్లో వినాయకుడిని పూజించటం చూస్తూ ఉంటాం. అయితే పురాణాలు, నాట్యశాస్త్ర గ్రంథాలు, తాంత్రిక గ్రంథాలు గణపతికి ముప్పై రెండు రూపాలు ఉన్నట్లు పేర్కొన్నాయి. ముద్గల పురాణంలోనూ గణేశ పురాణంలోనూ గణేశునికి ముప్పై రెండు రూపాలు, నామాలు ముఖ్యంగా పేర్కొనబడ్డాయి. అందులో శుక్లపక్షానికి పదహారు, బహుళపక్షానికి పదహారు చెందినవని గణేశ పురాణం వివరిస్తోంది. ఆ వివిధ రూపాల వినాయకుని రూపవర్ణన, ఇంకా ఆ స్వామి శ్లోకాన్ని, ఆ అపురూపమైన స్వామిని కొలవటం వల్ల వచ్చే ఫలితాన్ని తెలుసుకుందాం, తరిద్దాం, తెలియజేద్దాం, తరింపజేద్దాం. గం గణేశాయ నమః.